ఇక తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy ఢిల్లీలో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి కేంద్ర మంత్రులను, పార్టీ ముఖ్య నాయకులను కలుస్తున్నారు. తొలుత టెలికాం కమ్యూనికేషన్ల శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియాతో ఇద్దరూ భేటీ అయ్యారు. టీ ఫైబర్ ప్రాజెక్టును భారత్ నెట్ ఫేజ్ 3గా మార్చేందుకు సమర్పించిన డిపిఆర్ను ఆమోదించాలని విజ్ఞప్తి చేశారు. ఇక ఆప్టికల్ ఫైబర్ ద్వారా అన్ని గ్రామ పంచాయతీలు, మండలాలు, జిల్లాలకు నెట్వర్క్ కల్పించడం టీమ్ ఫైబర్ ముఖ్య ఉద్దేశమని సింధియాకు వివరించారు. 65,000 ప్రభుత్వ సంస్థలకు TG2G, G2C సేవలు అందించాలన్న తమ లక్ష్యానికి సహకారం అందించాలని కోరారు. NFON మొదటి దశ నుంచి భారత్ నెట్ మూడో దశకు మార్చడానికి పంపించిన డిపిఆర్ను ఆమోదించాలని ముఖ్యమంత్రి Revanth Reddy కేంద్ర మంత్రి సింధియాకు విన్నవించారు. భారత్ నెట్ ప్రోత్సాహక పథకాన్ని టీ ఫైబర్కు వర్తింపచేయాలని, ఇందుకోసం 1779 కోట్ల మేర వడ్డీ లేని దీర్ఘకాలిక రుణాన్ని ఇవ్వాలని సింధియాకు విజ్ఞప్తి చేశారు సీఎం Revanth Reddy. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy ఢిల్లీలో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి కేంద్ర మంత్రులను, పార్టీ ముఖ్య నాయకులను కలుస్తున్నారు. తొలుత టెలికాం కమ్యూనికేషన్ల శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియాతో ఇద్దరూ భేటీ అయ్యారు. టీ ఫైబర్ ప్రాజెక్టును భారత్ నెట్ ఫేజ్ 3గా మార్చేందుకు సమర్పించిన డిపిఆర్ను ఆమోదించాలని విజ్ఞప్తి చేశారు. ఆప్టికల్ ఫైబర్ ద్వారా అన్ని గ్రామ పంచాయతీలు, మండలాలు, జిల్లాలకు నెట్వర్క్ కల్పించడం టీ ఫైబర్ ముఖ్య ఉద్దేశమని సింధియాకు వివరించారు. 65,000 ప్రభుత్వ సంస్థలకు G2G, G2C సేవలు అందించాలన్న తమ లక్ష్యానికి సహకారం అందించాలని కోరారు. NFON మొదటి దశ నుంచి భారత్ నెట్ మూడో దశకు మార్చడానికి పంపించిన డిపిఆర్ను ఆమోదించాలని ముఖ్యమంత్రి Revanth Reddy కేంద్ర మంత్రి సింధియాకు విన్నవించారు. కాగా భారత్ నెట్ ప్రోత్సాహక పథకాన్ని టీ ఫైబర్కు వర్తింపచేయాలని, ఇందుకోసం 1779 కోట్ల మేర వడ్డీ లేని దీర్ఘకాలిక రుణాన్ని ఇవ్వాలని సింధియాకు విజ్ఞప్తి చేశారు సీఎం Revanth Reddy.
తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy ఢిల్లీలో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి కేంద్ర మంత్రులను, పార్టీ ముఖ్య నాయకులను కలుస్తున్నారు. తొలుత టెలికాం కమ్యూనికేషన్ల శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియాతో ఇద్దరూ భేటీ అయ్యారు. టీ ఫైబర్ ప్రాజెక్టును భారత్ నెట్ ఫేజ్ 3గా మార్చేందుకు సమర్పించిన డిపిఆర్ను ఆమోదించాలని విజ్ఞప్తి చేశారు. ఆప్టికల్ ఫైబర్ ద్వారా అన్ని గ్రామ పంచాయతీలు, మండలాలు, జిల్లాలకు నెట్వర్క్ కల్పించడం టీ ఫైబర్ ముఖ్య ఉద్దేశమని సింధియాకు వివరించారు. ఇక 65,000 ప్రభుత్వ సంస్థలకు G2G, G2C సేవలు అందించాలన్న తమ లక్ష్యానికి సహకారం అందించాలని కోరారు. NFON మొదటి దశ నుంచి భారత్ నెట్ మూడో దశకు మార్చడానికి పంపించిన డిపిఆర్ను కూడా ఆమోదించాలని ముఖ్యమంత్రి Revanth Reddy కేంద్ర మంత్రి సింధియాకు వివరించారు. ఇక భారత్ నెట్ ప్రోత్సాహక పథకాన్ని టీ ఫైబర్కు వర్తింపచేయాలని, ఇందుకోసం 1779 కోట్ల మేర వడ్డీ లేని దీర్ఘకాలిక రుణాన్ని ఇవ్వాలని సింధియాకి విజ్ఞప్తి చేశారు సీఎం Revanth Reddy. ఇక కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియాతో తెలంగాణ సీఎం మరియు డిప్యూటీ సీఎంల భేటీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుటేటర్ శ్రీకాంత్ ఫోన్ లైన్లో అందిస్తారు. S Srikanth.
Pavan, good evening. ముఖ్యమంత్రి Revanth Reddy ఢిల్లీ పర్యటన ఆశాజనకంగా అనిపిస్తోంది. ఇప్పటికే మనం ఉదయం నుంచి చూస్తూనే ఉన్నాం. ఈ రోజు సాయంత్రానికి టీపీసీ సంబంధించి కానీ, మంత్రివర్గ విస్తరణకు సంబంధించి కానీ కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే అటు సింధియాతో కూడా అంటే కొంతమంది కేంద్ర మంత్రులతో కూడా ముఖ్యమంత్రి Revanth Reddy భేటీలు అవుతున్నారు. తెలంగాణకు కావాల్సినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కానీ, తెలంగాణకు కావాల్సినటువంటి టీ ఫైబర్ ఏదైతే ఉందో గ్రామ స్థాయిలో కూడా నెట్వర్కింగ్ సంబంధించి డెవలప్మెంట్ ఉండాలి అంటూ కొంత ప్రపోజల్స్ ని కేంద్ర మంత్రి సింధియా దృష్టికి తీసుకెళ్లారు. సో అంటే దీనికి సంబంధించి నెట్వర్కింగ్ స్థాయి ఒక అర్బనైజ్డ్ ప్రాంతాలకు కాదు, గ్రామీణ స్థాయికి కూడా వెళ్ళాలి అన్నటువంటి ఉద్దేశంతో ఇప్పటికే అటు bhatti vikramarka, at same time ఇటు ముఖ్యమంత్రి Revanth Reddy వీళ్ళిద్దరూ కూడా అంటే ముఖ్య కేంద్ర మంత్రుల్ని కలుస్తూ ఆ దిశగా అడుగులైతే వేస్తున్నారు. ఇట్లా నేపథ్యంలో ఇంకా కూడా కొంతమంది కేంద్ర మంత్రుల్ని కలిసేటువంటి అడుగులు మాత్రం కనిపిస్తున్నాయి. సో ఎవరెవరిని కలబోతున్నారు ఏంటి, ప్రస్తుతానికి మాత్రం ఒక కీలకమైనటువంటి నిర్ణయాల దిశగా ముఖ్యమంత్రి Revanth Reddy, bhatti vikramarka అడుగులు అయితే వేస్తున్నారు. సో ఈ రోజు ఉదయం నుంచి కూడా కొంత హరీబరీగానే ఉన్నారు. ఉదయం నుంచి కూడా ఢిల్లీలో బిజీ బిజీగానే గడుపుతున్నారు. కేంద్ర మంత్రులు కలుస్తున్నారు, ఇంకా ముఖ్య నాయకుల్ని కూడా కలుస్తున్నారు. దీంట్లో భాగంగా ముందుగా అటు టెలికాం అట్లాగే కమ్యూనికేషన్ శాఖ మంత్రి ఇందాక మీరు చెప్పినట్టు జ్యోతిరాదిత్య సింధియాతో ఇద్దరు కూడా భేటీ కావడం జరిగింది. మరి ముఖ్యంగా టీ ఫైబర్ ఈ ప్రాజెక్టు అంటే ఇప్పటికే మనం చూస్తున్నాం, స్కిల్ యూనివర్సిటీ కానీ, ఏఐ ఇండస్ట్రీ కానీ, ఇటు ఒక ఫోర్త్ జనరేషన్ సిటీని హైదరాబాద్ కి ఇంట్రడ్యూస్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో గత వారం 10 రోజుల పాటు అమెరికా, దక్షిణ కొరియా టూర్ చేసేసినటువంటి ముఖ్యమంత్రి Revanth Reddy కొంత టెక్నాలజీ పరంగా డెవలప్మెంట్ దిశగా అడుగులైతే వేస్తున్నారు. దీంట్లో భాగంగా ఇప్పుడు టీ ఫైబర్ ప్రాజెక్ట్ ని కూడా భారత్ నెట్ ఫేజ్ 3గా మార్చేందుకు డిపిఆర్ ని కూడా రెడీ చేయడం జరిగింది. ఆ డిపిఆర్ ని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దాన్ని ఆమోదించాలి అంటూ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏదైతే ఆప్టికల్ ఫైబర్ ద్వారా అన్ని గ్రామాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామ పంచాయతీలు, మండలాలు, జిల్లాలకు నెట్వర్కింగ్ కల్పించడం అనేది టీ ఫైబర్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటూ కూడా సింధియాకు వివరించారు. ఒకవేళ నిజానికి అదే గనక జరిగితే ప్రభుత్వ పాఠశాలల్లో కూడా టీ ఫైబర్ ద్వారా ఒక డిజిటల్ ఎడ్యుకేషన్ ని అందించవచ్చు. గ్రామ పంచాయతీల్లో కూడా నెట్వర్కింగ్ ని, ఇంటర్నెట్ సేవల్ని పెంచుతూ అక్కడ ఉన్నటువంటి యువతకు కూడా లైబ్రరీల్లో కూడా వైఫై లాంటి టెక్నాలజీని అందించడం, ఒక డిజిటలైజ్డ్ గా గ్రామ పంచాయతీలు కూడా మార్చాలన్నటువంటి ఉద్దేశం దీని వెనకాల ఉంది. సో అది జిల్లాలకు నెట్వర్కింగ్ కల్పించడం, గ్రామ పంచాయతీలకు నెట్వర్కింగ్ కల్పించడం టీ ఫైబర్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటూ కూడా సింధియాకి చెప్పడం జరిగింది. దాదాపు 65,000 ప్రభుత్వ సంస్థలకు G2G అట్లాగే G2C సేవలు అందించాలన్న తమ లక్ష్యాన్ని సహకారం అందించాలంటూ కూడా కోరారు. సో ఏదైతే గవర్నమెంట్ ఆఫీసెస్ ఉంటాయో ఆ గవర్నమెంట్ సంస్థలన్నీ కూడా సో నెట్వర్కింగ్ కిందికి రాబోతున్నాయి. ఇంటర్నెట్ సేవల్ని విరివిగా ఉపయోగించడం కోసం ఇది నిజానికి చాలా గణనీయంగా ఉపయోగపడుతుంది అన్నది మాత్రం ముఖ్యమంత్రి Revanth Reddy తన డిపిఆర్ లో చెప్పడం జరిగింది. NFON మొదటి దశ నుంచి భారత్ నెట్ మూడో దశకు మార్చడానికి పంపించినటువంటి డిపిఆర్ ని ఆమోదించాలి అన్నటువంటి ఉద్దేశాన్ని ముఖ్యమంత్రి Revanth Reddy కేంద్ర మంత్రి సింధియాకు చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఈ ప్రోత్సాహ పథకాన్ని ఫైబర్ కు వర్తింపజేయాలి. దీనికోసం దరిదాపు కొంత రుణాన్ని కూడా రిలీజ్ చేయాలి, బడ్జెట్ ని కూడా రిలీజ్ చేయాలి. ఎందుకంటే ఇది ఒక భారీ ప్రాజెక్ట్ కాబట్టి ప్రతి గ్రామ స్థాయిలోకి వెళ్ళాలి కాబట్టి దాదాపు 1800 కోట్ల రూపాయల వరకు వడ్డీ లేని దీర్ఘకాలిక రుణాన్ని ఇవ్వాలంటూ కూడా సింధియాకు విజ్ఞప్తి చేయడం జరిగింది ముఖ్యమంత్రి Revanth Reddy. సో ఒకవేళ ఇది ఓకే అయితే కనుక డిపిఆర్ ని కేంద్ర మంత్రి సింధియా ఓకే చేస్తే కనుక గ్రామ స్థాయిలో కూడా అన్ని రంగాలకు, అంటే జిల్లా, మండల, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నిటికీ కూడా ఇంటర్నెట్ సేవలు, కమ్యూనికేషన్లు చాలా ఈజీగా అవుతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. పవన్.
Thank you Srikanth.